Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇదైతే నిన్న తీసాను కదా, వీడియో పోస్ట్ చేసినప్పుడే చెప్పాను కదా, దానికి కంటిన్యూ వ్లాగ్ అయితే ఉంది, పెడతాను, మీతో షేర్ చేస్తాను అని చెప్పేసి. అది ఇదే అనమాట. Evening routine అయితే చూపిస్తాను చూడండి. ఆ రోజు మా బాబుని అయితే స్కూల్కి పంపించలేదని చెప్పాను కదా, ఇంట్లోనే ఉంచాను. ఇక మా వాడి కోసం అని చెప్పి banana bread అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నా దగ్గర చక్కెరకేళి తీసుకున్నాను. అవైతే ఒక్క చక్కెరకేళి బాగా పండిపోయింది, అలాగే ఉంది. నాకేమో దాన్ని పడేయడానికి ప్రాణం ఒప్పట్లేదు. ఇక మా వాడు కూడా బర్త్డే రోజు కేక్ ఎలాగో సరిగా తినలేదని చెప్పేసి ఇక్కడ వచ్చేసి banana bread అయితే చేస్తున్నాను మా బాబు కోసం అని చెప్పేసి. టేస్ట్ అయితే చాలా బాగుంది, నిజంగా నన్ను నమ్మండి, టేస్ట్ చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు, అంత బాగుందనమాట. ఎలా చేస్తున్నాను ఏంటని చెప్పేసి ప్రాసెస్ చూపిస్తూనే ఉన్నాను, చూస్తూనే ఉండండి. ఇక్కడ వచ్చేసి బాగా పండిన బనానా ఒకటి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దానిలో పాలు పోసుకున్నాను. పాలు పోసుకున్న తర్వాత బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. ఆ తర్వాతనేమో ఈ సినమిన్ షుగర్ పౌడర్ అయితే వేసాను. అది యాక్చువల్గా అయితే పటికి బెల్లం పౌడరు సినమిన్ వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకున్నాను అనమాట. ఇది ఎప్పుడు చేశానంటే అంతకుముందు పెట్టిన వీడియోలో కేక్ ఒకటి చేశానని చూపించాను కదా, అప్పుడే కొంచెం ఎక్కువగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట, ఇలాంటప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇక నా దగ్గర ఫ్లేవర్స్, వెనీలా ఫ్లేవర్స్ అలాంటివి ఏమీ లేవు, అందుకని చెప్పేసి సినమన్ వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకొని అయితే పక్కన పెట్టుకొని ఆ షుగర్ పౌడరే దీనిలో వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మంచిగా మైల్డ్గా వచ్చిందనమాట, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు, చాలా బాగుంది. ఇక ఆ తర్వాత దీన్ని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత కావాల్సినన్ని పాలు పోసుకొని అయితే మిక్సీ పట్టుకున్నాను. మధ్యలో కొంచెం వెన్న కూడా వేసాను, అంటే వెన్న కాదు అది, నెయ్యి వేసుకున్నాను. యాక్చువల్గా అయితే మనకి బటర్ వేసుకోవాలి, సాల్ట్ లేని బటర్ వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక అప్పటికప్పుడు ఏం తెచ్చుకుంటాంలే అని చెప్పేసి నా దగ్గర ఉన్న నెయ్యే వేసుకున్నాను. లేదంటే అస్సలు వాసన లేని ఆయిల్ అన్నా వేసుకోవాలి, లైక్ సన్ఫ్లవర్ ఆయిల్ లాంటిది అవి వేసుకోవాలన్నమాట, బాగుంటుంది. ఇక అవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక మైదా పిండి 2 కప్పులు తీసుకున్నాను. 2 కప్పులు తీసుకున్న తర్వాత కూడా లూజ్గా ఉంటే ఇంకో హాఫ్ అన్ అవర్ కప్ అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా బీట్ చేశాను. ఇక ఆ చిన్న చిన్న పలకలు ఏంటంటే డైరీ మిల్క్ చాక్లెట్ కట్ చేసి వేసాను అనమాట. లోపల వేసిన మెల్ట్ అయిపోయినాయి కానీ పైన వేసిన మెల్ట్ అవ్వలేదు, మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఇక నేను ఇక్కడ కేక్ రెడీ చేస్తుంటే మా బాబు కూడా మమ్మీ నేను చేస్తానని చెప్పేసి పక్కన కూర్చొని చేతులు పెడతా ఉన్నాడనమాట. నాకేమో అవి కింద పడిపోతాయి, చండాలం అయిపోతుంది, వీడియో మంచిగా రాదని చెప్పేసి నేను ఫీల్ అయిపోతూ ఉంటాను. ఇక తప్పలేదు, ఇక మా బాబును కూడా ఇన్వాల్వ్ చేసి వాడు చేయబెట్టి వాడి చేతితో కూడా చేయించాను. చూసారు కదా, టాపింగ్ వాడే వేస్తున్నాడు. ఇక వాడు చేసి ఆగమంతా తుడుచుకుంటా కడుక్కుంటా ఇక వాడితో అలాగా చేయించాను అనమాట. వాడికి కొంతలో కొంత టైంపాస్ అయితే అయ్యింది. ఎంత ఎదురు చూసాడంటే అది కేక్ కోసం అంత ఎదురు చూసాడనమాట. వాడు ఇంట్లో కేకులు చేస్తున్నానంటే చాలా ఇష్టపడతాడు, చాలా బాగుంటాయి కూడా అసలు. చాలా బ్రెడ్ అనేది అంత బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. అలాంటి బ్రెడ్ మనకి ఎక్కడ బయట దొరకదనమాట. ఎంత ట్రై చేసినా, ఎంత ఫ్రెష్గా చేయించుకుందామని ట్రై చేసినా సరే ఎవ్వరూ చేయరు. చేస్తేనేమో ఇక అలా నిన్న చెప్పినట్టు చేస్తారనమాట. ఇక తప్పలేదు, ఇంట్లోనే చేసుకున్నాను. ఈసారి మాత్రం డెఫినెట్లీ మా బాబు బర్త్డే కేక్ అయితే నేనే ఇంట్లో చేయడానికి ట్రై చేస్తాను. 99% అయితే ఇంట్లో చేయడానికే ట్రై చేస్తాను. నేను ఎందుకు ఆగిపోతున్నానంటే నాది ఓవెన్ ఒకటి చిన్నది, అదొక ప్రాబ్లం. అయితే నా దగ్గర బీటర్ లేదు. బీటర్ ఉంటే క్రీమ్ వైప్ చేసుకోవడానికి, మనకి బీట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఆ క్రీము బీటర్ ఉంటేనే అవ్విద్ది అనమాట. బీటర్ లేకపోతే క్రీమ్ ఇంపాసిబుల్ అవ్వదనమాట. అందుకని చెప్పేసి నేను ఆగిపోతున్నాను. లేదంటే బీటర్ కూడా ట్రై చేశాను, తీసుకుందాము చిన్నదన్నా అని చెప్పి. ఇక కానీ మళ్ళీ ఎందుకనో డ్రాప్ అయిపోయాను మధ్యలో. కొన్ని రోజులు వెతికాను వెతికాను వెతికాను. ఆ తర్వాత మళ్ళీ ఇక దాని మీద ఇంట్రెస్ట్ పోయింది, వదిలేసాను అనమాట. ఇక శాంతం. ఇక కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి వేడిదే, ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉంది అది. వేడి వేడిది కట్ చేసేసి మా వాడికైతే స్నాక్స్ కింద పాలు, ఆ కేక్ అయితే 2 ముక్కలు పెట్టాను. చాలా ఇష్టంగా తిన్నాడు. మమ్మీ చాలా బాగుంది మమ్మీ అన్నాడు. మనం ఇంట్లో చేసుకున్న కేకు ఫ్రిడ్జ్లో లేకున్నా సరే ఒక 2 డేస్ మాత్రం కంపల్సరీ నిల్వ ఉంటుంది. నేనైతే ఖచ్చితంగా అలా పెట్టుకుంటాను, 2 డేస్ మాత్రం నిల్వ పెట్టుకుంటాను. ఎగ్గేస్తే కొంచెం త్వరగా పాడైపోద్ది, ఎగ్ లేకుంటే కొంచెం రోలు ఉంటుంది అనమాట. అలాగా ఇక నేను ఎగ్గేసాను కాబట్టి అసలు ఉంటుంది అనుకోండి ఎక్కువ రోజులు, అది 2 డేస్లోనే అయిపోతుంది. ఇక ఉన్న రోజులు మాత్రం ఫ్రెష్గానే ఉంటుంది, బాగుంటుంది. మనం కేకు ఫస్ట్ తీసినప్పుడు ఓవెన్లో నుంచి బయటికి తీసినప్పుడు కొంచెం పైన లేయర్ క్రిస్పీగా ఉంటుంది, కానీ అది దాన్ని మూత పెట్టి చల్లారనిస్తే అది ఎంత సాఫ్ట్ అయిపోతుంది, మనకి తినటానికి బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు తింటే పై లేయర్ క్రిస్పీగా ఉంటుంది, లేదు చల్లబడిన తర్వాత తింటామంటే మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. కేక్ టేస్ట్ కూడా అన్నీ చక్కగా సరిపోయాయి, చక్కగా బాగుందనమాట. ఇక నా దగ్గర ఉన్న కూడా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడాలు కూడా అయిపోయినాయి, మళ్ళీ తీసుకురావాలి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటాడు, మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉండాలి. కప్ కేకులు కూడా మౌల్డ్స్ కూడా కొంటాను చూసుకొని, ఇక అవి కూడా కొని స్టోర్ చేసుకుంటే ఇంట్లో అవి తింటూ ఉంటాడనమాట బాబు. ఇక ఇష్టంగా తింటాడు కదా, ఇక బయట నుంచి తెచ్చే పని ఉండదు. ఇక చేసేది మైదాతోనే కదా అన్హెల్దీ అని అనుకోవచ్చు, ఇంట్లో చేస్తాం కదా పర్లేదు. ఎందుకంటే మైదాతో పాటుగా హెల్దీవే వేస్తాం కదా. ఒకటి పాలు వేస్తాము, ఒకటి పటిక బెల్లం వేస్తాము, ఇంకొకటేమో ఎగ్ వేస్తాము, ఇవన్నీ కొంచెం హెల్త్కి మంచిదే కదా. ఈ అన్హెల్దీ ఉన్న హెల్త్ కూడా బ్యాలెన్స్ అవుతుంది అనమాట. అలాగా ఇక్కడ వచ్చేసి ఎగ్స్ అయితే పెట్టుకుంటున్నాను. తీసుకురావడం మాత్రం మార్నింగే తీసుకొచ్చారు. ఇలా కేక్ చేస్తాను తీసుకురండి అంటే తీసుకొచ్చారనమాట. నేను ఎప్పుడు ఎగ్స్ అయితే ఇంట్లోనే పెట్టుకుంటాను స్టోరు. పిల్లోడికి ఏమన్నా కూరగాయలు అవన్నీ లేకున్నప్పుడు ఇదైతే బీట్ చేసేసి ఫ్రైలా చేసేసి ఫ్రైడ్ రైస్ లాగా బాక్స్లో పెట్టేస్తే ఇష్టంగా తింటాడు. టిఫిన్ కింద కూడా అలాగే చేసుకొని తినేస్తాము. మా వారికి అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ పిచ్చి అనమాట. నేనేమో బయట వాటి కోసం పాకులాడతాను, మా వారేమో ఇంట్లో చేయి ఇంట్లో చేయి ఇంట్లో చేయి అంటారు. నాకేమో ఇంట్లో చేయడానికేమో నాకు అస్సలు నచ్చదు. ఆ ఫ్రైడ్ రైస్ అంటేనే ఏంటో అసలు గ్యాస్ స్టవ్ మొత్తం పాడైపోద్ది అనమాట, చుట్టూరా పడిపోతుంది. నేను ఆ స్టైల్లో చేయనులే కానీ రోడ్డు మీద చేసే స్టైల్లో, కానీ చుట్టూరా గ్యాస్ స్టవ్ మాత్రం పాడైపోవాల్సిందే, అలా అయిపోతుంది. ఇక రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసాను. బిందెలో వాటర్ అయిపోతే వాటర్ అయితే పోసుకున్నాను. అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసాను అనమాట. ఇక మా వాడు వచ్చేసి ఆడుకుంటూ ఏదో చేస్తున్నాడు. మొత్తానికి బాక్స్లో వాటర్ అయితే పోస్తున్నాడు. నేను సరిగ్గా పట్టించుకోలేదు ఈ పనిలో పడి. ఇక ఈ కట్టర్లో అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ పౌరటు అలాంటి వాటికి బాగుంటుంది అనమాట. అంటే ఆనియన్ ఒక్కో షేప్లో ఒక్కో టేస్ట్ ఉంటుంది అంటారు కదా, అది మాత్రం నిజమే. ఈ షేప్లో కట్ చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, వేరే షేప్లో కట్ చేస్తే ఇంకో టేస్ట్ ఉంటుంది. ఈ షేప్లో కట్ చేస్తే అంటే మీకు కొంచెం అంత టేస్ట్ అనిపించదు. ఇది స్క్వేర్ షేప్లోనే వస్తుంది. కాకుంటే మనకి త్వరగా పని అయిపోతుందనే కానీ స్క్వేర్ షేప్లో వస్తుంది, కానీ కర్రీకి మాత్రం పనికిరావు ఇవి. అంటే ఉల్లిపాయ టమాటా కూర అలాంటివి చేస్తాం కదా, వాటికి అసలు పనికిరాదు ఈ షేప్లో ఉన్న కూరగాయ. ఇక ఈ షేప్లో ఉన్నది జస్ట్ ఇక ఏమన్నా టాపింగ్స్కి కానీ, ఆనియన్ టాపింగ్స్ వేసుకుంటాం కదా వాటికి కానీ, లేదంటే దీనికి గుడ్డు పొరుట్లకు కానీ వాటికి మాత్రమే యూజ్ అవుతుంది. ఇక నేను ఇక్కడ వచ్చేసి ఎగ్ పొరుటే చేస్తున్నాను ఈవినింగ్ అయితే. ఇక ఈవినింగ్ కర్రీ అయితే ఏం లేదు, అందుకని ఎగ్ పొరటు చేసేస్తున్నాను ఈజీగా. ఎగ్స్ కూడా తెచ్చుకున్నాం కదా. అలాగే ఏదో కొంచెం పప్పు కర్రీ కూడా ఉంది. ఇక ఆ పప్పు కర్రీ కూడా ఈ రెండు వేసుకొని కలుపుకొని తినేసామన్నమాట. ఇక పక్కన అయితే రైస్ ఉడికిపోయింది. ఇక మార్నింగ్ రైస్ కూడా ఉంది, వేడి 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 వేడిగా అయ్యింది కదా పక్క స్టవ్ మీదది. ఇక చల్లగా ఉన్న రైస్ కూడా తీసేసి ఆ వేడి సట్లు అయితే పెట్టేసాను. అది కూడా వేడి పడిపోతుంది, చల్లగా వండుకొని ఉంటుంది, తినేటప్పుడు బాగుంటుందని. ఈ కర్రీ కూడా అయిపోతే ఈ రెండు కూడా వేడిగానే ఉంటాయి, హ్యాపీగా తినేయచ్చు అని చెప్పేసి ఇక చల్లటన్నం కూడా తీసుకెళ్ళిపోయి వేడన్నం మీద పెట్టేశాను. మా ఆయనకి ఇష్టం ఉండదు, అయినా కానీ పెడతాను. ఎందుకు వేస్ట్ చేసుకోవటం, ఇప్పుడు చల్లన్నం తినడం నాకు నచ్చదు, ఇప్పుడు వచ్చిన నష్టం ఏం లేదు కదా వేడి దాంట్లో పెడితేను అని చెప్పేసి నేను. ఇక ఇంతే ఫ్రెండ్స్ ఈవినింగ్ బ్లాగ్ అయితే. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.